మనకు మూడో పాయింట్లో అజెండా పెట్టినారు, కానీ ఇప్పుడు సమావేశంలోకి వచ్చిన తర్వాత తీసివేయండి అని అంటున్నారు. అయితే ఇది యాక్చువల్గా వేటిపేట విషయం అనేది నాకు అర్థమైంది. అయితే వేటిపేట విషయంలో రైతులకు చేసిన వాళ్ళ సౌకర్యం కోసం రైతులు మన వల్ల ఎవరైనా సరే కొంత బరాయించవచ్చు, కానీ పశువుల నీళ్లకు మాత్రం బరాయించలేని పరిస్థితి. ఆ పరిస్థితులలో అవసరమైతే మనం ఎప్పుడైతే మినరల్ వాటర్ వేయాలనుకుంటున్నామో, మినరల్ వాటర్ వేయాలనుకున్నప్పుడు అక్కడ ఉండే జనాలు మెజారిటీ పీపుల్స్ వద్దని అంటున్నారు. మనం వద్దని అనేటప్పుడు మీరు వేయాలని అనుకున్నప్పుడు దానికి సపరేట్గా దానికి వదిలిపెట్టేసి వాళ్ళకు ఆడ బోర్ వేసి, బోర్ వేసిన దాన్ని మినరల్ వాటర్ పాయింట్కు కనెక్షన్ ఇచ్చుకొని ఉంటే బాగుండేది అనేది నా అభిప్రాయము. దాని మీద మీరు సంజాయిషి చెప్తే బాగుంటుంది అనేది. ఇంకోటి కూడా 18వ వార్డులో ఒకటి ఇచ్చారు. 18వ వార్డులో దాదాపుగా 15 లక్షలు మనకు ఖర్చు అవుతుంది అని అంటున్నారు. అయితే ఆడ ఉండబడేది 32 సెంట్లు. ఈ 32 సెంట్లను కూడా షెడ్లు కట్టకుండా ఆడ షెడ్లకు అంత డిమాండ్ లేదు కాబట్టి దాన్ని నాపరాతి పరిశ్రమ డిపోల కోసం ఇస్తే బాడీకి తీసుకుంటే దానికి ఒక ఉపయోగం అవుతుంది. అక్కడ షెడ్లు వేయడానికి ఆ పక్క అంత అనువుగా లేదనేది నా అభిప్రాయం. అదేవిధంగా జీతాల విషయం, వర్కర్ల జీతాలు మనం దాదాపుగా ఇది 6వ నెల అవుతుంది. అంటే 6వ నెల మొన్న 20 తారీఖు 5 నెలలు అయిపోయి 6వ నెల. మనం మొత్తం అందరము టౌను శుభ్రంగా ఉండాలా, కాలువలు శుభ్రంగా ఉండాలా, వర్కర్లు గ్రామాన్ని టౌన్ని శుభ్రంగా పెట్టాలని చెప్పేసి మనం అనుకుంటున్నాం. అయితే వాళ్ళు అర్ధాకిరితో చేయటం అది మంచి పద్ధతి కాదు. మనం కూడా 6 నెలల నుండి జీతాలు ఇవ్వడానికి ఇప్పుడు కనీసం అంటే దాదాపుగా మనము 5 సార్లు మనము ఆ వర్కర్ల వైపు నుండి కమిషనర్ గారితో చెప్పాము. ఈ రోజు రేపు తమ్మువ లేదంటే విజయవాడ పోయేస్తానన్నాడు. నిన్న కూడా మన ఎమ్మెల్యే గారి పిఏ కూడా వచ్చి చెప్పాడు. సరే మనం కూడా లేవట్టడం కరెక్ట్ కాదు, ఆయన కూడా అవకాశం ఇవ్వాలనుకున్నాం, ఆయన కూడా అవకాశం ఇచ్చాము. ఇప్పుడు 5,000 అడ్వాన్స్గా తీసుకోవాలంటే కనీసము బట్టలు వచ్చినాయి, సంతోషిస్తాం. దాంట్లో బట్టలు సబ్బులు ఇవన్నీ వచ్చినాయి, తెప్పించినారు, దానికి సంతోషిద్దాం. అయితే అది తీసుకొని పోతే గుడ్డలు తీసుకొని పోతే ఇంట్లో ఉండే పిల్లలు కనీసం అంటే ఇంట్లోకి రానియకుండా కూడా బయటికి విసిరేస్తారేమో అనేది నా డౌట్. ఆ పద్ధతులు ఉన్నాయి కాబట్టి ఆయనకు ఎట్లన్నా కానీ వాళ్ళకు ఈ పండగ క్రిస్మస్ మనకు పెద్ద పండగ, జనవరి పెద్ద పండగ, సంక్రాంతి పెద్ద పండగ. ఒకవేళ సంక్రాంతి కొంత టైం ఉంది కాబట్టి అంత లోపల జీతాలు పడవచ్చు, కానీ ఈ 2 జనవరి లోపలనే దీనికి కనీసం అంటే ఒక 25,000 వాళ్ళకు సర్దుబాటు చేయగలిగితే వాళ్ళకు నొచ్చ చెప్పొచ్చు అనేది ఇప్పుడే పిలిపించి మాట్లాడినారు. కమిషనర్ గారి దగ్గర మాట్లాడితే వాళ్ళు ఇదే పద్ధతే చెప్తున్నారు. కాబట్టి దానికి టౌన్లో కూడా యాక్చువల్గా అయితే మున్సిపాలిటీ టౌన్లో, గ్రామ పంచాయతీ టౌన్లలో ఉండవనేది ఏం చేస్తారంటే బిల్ కలెక్టర్స్ ఉంటారు. కానీ కోనపల్లిలో బిల్ కలెక్టర్ ఉన్నాడు. బిల్ కలెక్టర్కు బడ్జెట్ ఒప్పజెప్పారు, ఆ ఇళ్ళకల్లా తిరిగి చేస్తుంటారు. అసలు బిల్ కలెక్టర్లు ఎంతమంది ఉన్నారో మనకి నగర పంచాయతీలో తెలియడం లేదు. బిల్ కలెక్టర్లు కూడా వసూలు చేయాల్సిన బాధ్యత. వీళ్ళు ఒక దిట్టు వాటర్ వర్క్స్ పని చేస్తుంటారు, ఒక దిట్టు లైన్మెన్లు చేస్తుంటారు, ఒక దిట్టు కాలువలు ఊడుస్తుంటారు, రోడ్లు ఊడుస్తుంటారు. వీళ్ళు బడ్జెట్ సమకూర్చాలని అంటే అది కరెక్ట్ అయిన పద్ధతి కాదనేది నా అభిప్రాయం. దీని మీద కూడా మీరు సంజాయిషి చెప్తే బాగుంటుంది అనేది నాకున్న అభిప్రాయం.
వాయిదా వేసినాము. అది ప్రజల మేరకే సార్ బాగలేదు కాబట్టి మేడం గారే వచ్చి ప్రజల మేరకే తీర్పిస్తున్నారు. అందుకోసమే వాయిదా వేయడం అయింది. నెక్స్ట్ వచ్చేసి మీరు అన్నట్టు ఈ షెడ్యూల్ ఇస్తే ల్యాప్టాప్లో ఏదో ఒకటి ఇవ్వడానికి రీచ్ అవుతుంది. సంతోషమే సలహా ఇచ్చినందుకు అలాగనే చేస్తాము. తర్వాత వర్కర్ విషయంలోన DTO కూడా ప్రాబ్లం ఉంది కదా, ఆ ప్రాబ్లం ఉన్నందుకు నేను కానీ మన ఎమ్మెల్యే వాళ్ళు కానీ వాళ్ళు లెటర్ ఇచ్చి ఉంది. మళ్ళీ తర్వాత అక్కడ వెళ్ళి తర్వాత వాళ్ళు ఫోన్లు చేసినందుకే DTO code కూడా రావడం జరిగింది. మళ్ళీ నిన్న కూడా ఆయన వచ్చి చెప్పిన తర్వాత కూడా వెళ్ళాము. అక్కడ కూడా వెళ్ళి గ్రీన్ ఛానల్లో కూడా తేవడం జరిగింది. మళ్ళీ గ్రీన్ ఛానల్ కూడా ఉంది. ఇప్పుడు ఇంకా 2-3 రోజుల్లో కూడా పడిపోతుంది. నేను కొత్తగా వచ్చాను కావున నాకు ఇది నూనె సబ్బులు కూడా నేను ఎందుకు తెప్పించానంటే ఇంకా బిల్లు కూడా పెట్టలేదు, కానీ పండగని తెప్పించాను. దసరాకి ఇచ్చేదానికోసమే ప్రయత్నం చేశాను, తమ్ము రాలేదు కాబట్టి లేట్ అయింది, అందుకే ఇప్పుడు తెప్పించాను. ఇప్పుడు కూడా ఈ విషయం అంతకు అడిగాను, వర్కర్లకి ఏదో ఒకటి చేయాలంటే మొన్న వచ్చిన ఆయనే 5,000 వరకు నా యోగ్యత ఇట్లా సాయం చేస్తామని చెప్పారు. అదే ఉద్దేశంతో నేను చెప్పాను. నా ఆఫీసర్ పరిధిలో ఎంత చేయాలో దాన్ని మించి కూడా చేశామని సభకు తెలియజేస్తున్నా. నేను కొత్తగా వచ్చాను కాబట్టి ఇది ఒక్కసారి ఇస్తే ఇంకోసారి ప్రతి నెల వేస్తానని చెప్పి మాటిస్తున్నాను. ఇది నా కోసం మనవి చేసుకొచ్చింది సభను కోరుతున్నాను. Thank you, thank you to all.
Sir, మీరు చెప్తున్నది మీరు చేశారు, కాదని చెప్పడం లేదు, మేము కాదని చెప్పడం లేదు. వాళ్ళకు బడ్జెట్ బడ్జెట్ అనేది మీరు 2 సార్లు 3 సార్లు తిరిగారు, మేమేం కాదని చెప్పడం లేదు. కనీసం అంటే వాళ్ళకి పండగ వస్తుంది కాబట్టి పండగలో వాళ్ళు వర్క్ చేయడానికి ఇంకా సుముఖంగా లేరు. అవసరమైతే రేపు ఈ రోజు మధ్యాహ్నం ఉంటే వాళ్ళు బంద్ చేసుకోవాలని చెప్పేసి ఆలోచనలు ఉన్నారు. అందుకే మేము చెప్తున్నది కనీసం అంటే బడ్జెట్ మీరు కనీసం ఒక 25,000 సర్దాలా అని చెప్పేసి మేము ఇద్దరిని అడుగుతున్నాం. మేము చైర్మన్ గారిని అడుగుతున్నాం, మిమ్మల్ని అడుగుతున్నాం. వర్కర్లతో మీరు పని చేయించుకుంటున్నారు. పని చేయించుకునే సందర్భాల్లో ఆ వర్కర్లకు కూడా జీతాలు వాళ్ళ కనీసం అంటే పండగ రోజన్నా అన్నం తినేటట్టుగా వాళ్ళ పిల్లలకి అన్నం పెట్టుకునేటట్టుగానే ఉండని అని చెప్పేసి మేము 25,000 అడ్జస్ట్ చేయండి అని చెప్పేసి మేము ఇద్దరిని అడుగుతున్నాం. మీరు ఇద్దరు మాట్లాడుకొని ఏం మాట్లాడతారో మీరు చెప్పండి అనేది మేము అడుగుతుండేది. అదేవిధంగా మనకు మున్సిపాలిటీలో చాలా వరకు వర్క్ లోడ్ కూడా ఉంది. మళ్ళీ వర్క్ లోడ్ ఉన్నప్పుడు దీనిలో కూడా కొంత చేయాల్సిన అవసరం ఉంది అనేది నా అభిప్రాయం.
మీరు అన్నట్టు వర్క్ లోడ్కి ఇది మ్యాపింగ్ చేయాలని ఉన్నాము. త్వరలోనే ఇది సచివాలయం వాళ్ళని మ్యాపింగ్ చేసుకొని స్టాఫ్ని పెంచుకుంటాం.
సార్ చెప్తున్నది వాళ్ళు మధ్యాహ్నం నుండి క్లోజ్ చేస్తామంటున్నారు వర్క్, దాని మీద అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళు 5 నెలల వరకు మనం చెప్పినట్లల్లా విన్నారు, నేను చెప్పినా నువ్వు చెప్పినా అందరు చెప్పినారు. వాళ్ళు మధ్యాహ్నం నుండి మేము వర్కులేకి రాము, వాటర్ వర్క్స్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ స్వీపర్స్ కానీ మొత్తం రామంటున్నారు.
ఇప్పుడు 24
దాని మీద మీ ఒపీనియన్ చెప్తే దాని మీద మనం ముందరకు పోవడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా కనీసం 2 నెలల జీతం అన్నా మనం అడుగుతున్నాం.
ఇప్పుడు 24/7 మనది. దానికోసము ఒక ప్రాసెస్ ఉంటుంది. మీకు తెలుసు, నాకు తెలుసు, నేను కూడా ఇదివరకు యూనియన్ నాయకుడే, ఆ పరిస్థితి తెలుసు. దాన్ని అర్థం చేసుకొని మీరు మాకు సహకరిస్తారని కోరుతున్నాను సభాముఖంగా. ఎందుకంటే దానికి కొన్ని ప్రాసెస్ ఉంటాయి. దాన్ని స్ట్రైక్లో పోవాలన్నా స్టాప్ చేయాలన్నా నామ్స్ ఉంటాయి. మీకు తెలుసు, నాకు తెలుసు. దయచేసి అవన్నీ ఇప్పుడు ఎందుకు సహకరించండి దయచేసి కోరుతున్నాను.
కరెక్టే సార్. ఇప్పుడు నీ కుటుంబంలో సభ్యులు వాళ్ళు, మేమల్లా ఇక్కడ అడిగేటోళ్ళమే,
వాస్తవం మంది
మీ కుటుంబంలో ఒక సభ్యులు వాళ్ళు, వాళ్ళ ఆకలి తీర్చడం బాధ్యత మీది, ఒక ఇంటి పెద్దగా మీ బాధ్యత అనేది ఒకటి.
నా కుటుంబం ఇప్పుడు ఇదంతా అంతే అన్నా.
ఇంకోటి కూడా చెప్తున్నా ఎన్నుండి, ఈడ దాదాపుగా అంటే 2500 ఓట్లకు ఒక కౌన్సిలర్ ఉన్నారు. 2500 ఓట్లకు ఒక కౌన్సిలర్ అంటే కనీసం అంటే వార్డు పూర్తి యొక్క ఉండకపోవచ్చు. ఈడ దాదాపుగా 22, 20 మంది ఉన్నారు. దాదాపుగా ఒక ముగ్గురు కోఆప్షన్ సభ్యులు ఉంటారు, సహకారం అందిస్తారనుకుంటే. వీటిలో కాకుండా డైరెక్ట్ వాళ్ళు నేను ఈ ఏరియాలో పెత్తనము అని చెప్పేసి వచ్చి ఈడ చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళని ఎక్కడికి పోవాలో, వాళ్ళు తీసుకొచ్చిన సమస్యలు ఎక్కడికి పోవాలో మీరు ఒకసారి దాని మీద కూడా వివరణ ఇస్తే బాగుంటుంది. అటువంటి వాళ్ళు కూడా కౌన్సిలర్లను కాదని చెప్పేసి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు అనేది నా వాళ్ళ జీతాల మీద ఫైనల్ చేయండి అని చెప్పినాం. ఇంతవరకు మీరు చర్చ అందరూ మీరు మాట్లాడుతారే, వాళ్ళు మాట్లాడుతున్నారు, వాళ్ళు మాట్లాడతారు, మీరు మాట్లాడుతున్నారు. ఇది నిన్ననే సమావేశం జరిగింది. నిన్న సమావేశం జరిగింది, మున్సిపల్ కమిషనర్లతో చర్చ జరిగింది. చర్చ జరిగిన సందర్భంగా ఆ చర్చలో సారాంశం ఏంటంటే ఎక్కడ మున్సిపాలిటీ ఉంటే అక్కడ ఆ చర్చ బడ్జెట్ని వాడుకోవడానికే ఒక అనుమతి రాష్ట్ర ప్రభుత్వము మున్సిపల్ శాఖ మంత్రి వాళ్ళు అందరూ అనుమతిస్తున్నారు అనేది వచ్చింది. ఇది చూసాం, చెప్పాల్సిన బాధ్యత చెప్పారు. వీళ్ళ బాధ్యత చెప్పండి ఫస్ట్. దీంట్లో పని చేయాల్సినది ఎవరు? వర్కర్లు. ఈ రోజు మధ్యాహ్నం నుండి వాళ్ళు విధులు బంద్ చేస్తున్నారు. బంద్ చేసి అటనే ఉండనా లేదు అని అంటే వాళ్ళకు ఏదైనా ప్రత్యామ్నాయము, కనీసం నేను ప్రత్యామ్నాయం కూడా చెప్పిన 25,000 నుండి 30,000 లోపు వాళ్ళకు బడ్జెట్ ఇవ్వండి అని చెప్పేసి చెప్పినాం.
అన్నా
అది కూడా మీరు చెప్పడం లేదు. దాని మీద మీరు ఆలోచన చేసి ఒకటి నిర్ణయం చెప్పండి అని.
చెప్దాం.
లేదంటే మధ్యాహ్నం నుండి రాస్తారోకో జరుగుతుంది, రేపు నుండి బంధు.
ఇప్పుడు కింద కూర్చొని మాట్లాడదాం. 22 మంది అంటే 5,000 ప్రకారం అంటే 4,10,000 రూపాయలు ఇవ్వాలి. మీరు 25,000 అంటే ఒక్కసారి మీరు కూడా 20 లక్షలు కావాలి, 20 లక్షలు కావాలి. ఇప్పుడు సార్ చెప్పినట్టు ఒక్క వారం రోజులు సార్ అయితే పడొచ్చన్నా అంటున్నాడు. సరే పడతాదో పడదో, ఎందుకంటే సార్ వారం నుండి ఆయన ఓపే పైన మాట్లాడే మనకు చెప్తున్నారు. ఈరోజు వాళ్ళు ఏం చెప్తున్నారో అదే మెసేజ్ మనకి ఇస్తున్నారు. సరే పడతాదో పడదో అది వేరే విషయం. సరే లాస్ట్ ఇప్పుడు నేను చెప్పేది ఏమంటే వీళ్ళందరికీ మీకు వాళ్ళ తరపున మీకు చెప్తున్నాను, సార్ ఇచ్చే డబ్బు తీసుకొని ఎట్లా ఒకటి ఈ పండగ ఎలాగొట్టుకోమను. ఒకవేళ మనకు రెండో తేదీ లోపల పడకుంటే మళ్ళీ మనం కావాలంటే అప్పుడు మళ్ళా మేము
అది మొదటనే నువ్వు డైకి రాకముందుకే మాట్లాడించిన సార్తో అడ్జస్ట్ చేసుకోండి అని అంటే మాకు వద్దే వద్దు అన్నారు.
సరే అందరం మాట్లాడదాము.
అదే నా లోపల
ఇప్పుడు పిలుచుకొని ఇప్పుడు రెండోది ఇప్పటికిప్పుడు అంటే సారైనా ఒక 20 లక్షలు కావాలంటే ఎవరు ఇవ్వగలరు? ఇబ్రాహిం ఇస్తాడేమన్నా?
అంటే మనము మనము ముందనే అంచనా తెలుసు మనకు రావనే.
అన్న ఎవరైనా ఈ ఉన్నోళ్ళు ఎవరైనా సరే ఒకవేళ తెచ్చి ఇయ్యగలమా అనుకుంటే 1 లక్ష అంతకన్నా ఎవరేం తెచ్చి ఇయ్యలేరు.
నేను ఈడ ఉన్నోళ్ళే కాదు, ఆంధ్రలోనే కూడా అని అనాలే.
ఒకవేళ మనం చేయలేము.
దాదాపుగా నెల నుండి చర్చ జరుగుతుంది, ఇది నెల నుండి చర్చ జరుగుతుంది.
లే
మీరు ఏదైనా ఉంటే ప్రత్యామ్నాయం ఆలోచన చేయండి, శాలరీస్ రాకపోతే అని చెప్తూనే వస్తున్నా నేను.
రైట్ అన్న, నువ్వు చెప్తున్నావు కరెక్టే, ఎవరు కాదనడం లేదు. దాంట్లో మేమేమి ఆయన ఏమంటే ఖచ్చితంగా అవతల రేపు రేపు అంటున్నందుకు ఖచ్చితంగా పడిపోతాయి కదా అనే ఉద్దేశం ఆయనకుంది. ఇప్పుడు నిన్న పోయి మాట్లాడి వచ్చినాడు కాబట్టి నిన్న కూడా వాళ్ళు రేపు భర్తాయి పోయా అంటే ఈరోజు ఆయన మాట ఇయ్యడు, 5,000 అంటే ఇయ్యడు, ఆయన మాట భర్తాయి చూడలే అంటాడు. నిన్న ఆడ ఒక కొన్ని తెలిసినాయి ఆయనకు, ఇదేదో 28వ తేదీ నుండి 2వ తేదీ లోపల పడేటట్లుందని ఆయనకు తెలిసింది. దానికోసమనే ఆయన ఇది బాగుండదనే ఉద్దేశంతో ఆయన సొంత డబ్బులో ఏవో ఒక 5,000 వరకు ఇస్తాను అని చెప్పి చెప్తున్నాడు. దాన్ని మన వర్కర్స్ కూడా ఏం మనమేమి ఇంకొక నెలకు ఇంకొక నెలకు వస్తాయని చెప్పడం లేదు. మన వాళ్ళని కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఈ 5,000తో ఈ పండగ వెళ్ళగొట్టుకోమను. తర్వాత మళ్ళీ మనకేమన్నా పడకపోతే 2వ తేదీ దీని గురించి అయితే కనుక ఇంకా సీరియస్గా తీసుకొని ఆ రోజు ఏం చేయాలో అది చేద్దాం.
మాట్లాడదాం, అందరం కలిసే మాట్లాడదాం. మన గారితో పిలుచుకొని మాట్లాడదాం.
మాట్లాడు.